ఆ బాధని ఎవరూ అనుభవించకూడదు. ఎలాంటి cinema నేపథ్యం లేకుండా చిత్రసీమలో అడుగుపెట్టి సహాయ పాత్రలు చేసే నటుల్ని సెకండ్ గ్రేడ్ లా చూస్తారంటూ ఆవేదన వ్యక్తం చేసింది యువ కథానాయిక ఫాతిమా సనా షేక్. దంగల్ చిత్రంలో అందరి దృష్టిని ఆకర్షించిన ఈమె తర్వాత పలు చిత్రాల్లో నటించింది. ఆమె ఇటీవల మెట్రో ఇన్ దినో చిత్రంలో నటించింది. ఈ చిత్రంలో జూలై 4న రానుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ మొదలుపెట్టిన తొలినాటి సంగతులు గుర్తు పంచుకొని, సినీ రంగంలో అడుగుపెట్టిన తొలినాటిలో నన్ను సెకండ్ గ్రేడ్ నటిలా చూశారు. నేను ప్రధాన సహాయ పాత్రలో రెండింటిలోనూ నటించాను. నేను ఆ తేడాని గమనించాను. ముఖ్యంగా cinema బ్యాక్గ్రౌండ్ నుంచి రాకపోతే సహాయ పాత్రలు చేసే నటుల్ని సెకండ్ గ్రేడ్ లా చూస్తారు. నేను అనుభవించిన ఆ బాధను ఎవరు అనుభవించకూడదు అనుకుంటూ ఆ అనుభవాల నుంచి నేను జూనియర్ ఆర్టిస్టుల పట్ల గౌరవంగా ఉంటాను అని చెప్పింది. అనురాగ్ బసు దర్శకత్వం వహించిన మెట్రో ఇన్ దినో లో ఆదిత్య రాయ్ కపూర్, సారా అలీ ఖాన్, కొంకణా సేన్ శర్మ, పంకజ్ త్రిపాఠి, అనుపమ్ ఖేర్ కీలక పాత్రలు పోషించారు. ఇది ఫాతిమా సనా ఇచ్చినటువంటిది. ఫాతిమా సనా దంగల్లో అమీర్ ఖాన్ బిడ్డలాగా చేసినటువంటి ఫాతిమా సనా చాలా మంచి నటిగా గుర్తింపు పొందింది. కాకపోతే ఏంటంటే ఎటువంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చింది తను కూడా. అయితే తను స్టార్టింగ్లో cinema రంగంలోకి వచ్చిన కొత్తలో తన పట్ల ఆ యూనిట్ వాళ్ళు కానివ్వండి, cinema వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారంటూ బాధపడుతూ తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది అనమాట. ఏంటంటే ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా డైరెక్ట్ హీరోయిన్గా కాకుండా వచ్చిన వాళ్ళని ఒక సెకండ్ గ్రేడ్ హీరో నటులాగా చూస్తారు. అది చాలా బాధ అనిపిస్తుంది. దాని తర్వాత ఎప్పుడైతే నేను అటువంటి ఎక్స్పీరియన్స్లు నేను పొందానో ఆ తర్వాత నుంచి కూడా జూనియర్ ఆర్టిస్ట్ని కూడా గౌరవించడం అనేది నేర్చుకున్నాను అన్నారు. ఏదేమైనా కూడా ఇది ఒక మంచి స్టేట్మెంట్ అని చెప్పవచ్చు. నటులు ఎవరైనా నటులే, వాళ్ళ యొక్క అదృష్టాన్ని బట్టి, వాళ్ళకు వచ్చేటువంటి సినిమాల్ని బట్టి వాళ్ళ యొక్క స్టార్డమ్ అనేది ఉంటుంది. కానీ నటులు ఎవరైనా నటులే, నటనలో ఏమైనా తప్పులుంటే మాత్రం దాన్ని ప్రశ్నించాలి తప్పించి నటించే పాత్రను బట్టి, చిన్న పాత్ర పెద్ద పాత్ర అనే దాన్ని బట్టి వాళ్ళని బేరీజ్ వేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది, రెస్పెక్ట్ ఇవ్వకపోవడం అనేది కూడా సరైన విషయం కాదు అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సాక్షి cinema జై శివనాయకి. ఓకే, గంగూలీ బయోపిక్ లో ఫిక్స్. ప్రముఖ క్రికెటర్, టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ బయోపిక్ ని సన్నాహాలు జరుగుతున్న సందర్భం సంగతి తెలిసిందే. ఈ బయోపిక్ కి సంబంధించి పనులు దాదాపుగా 4 ఏళ్లుగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో గంగూలీగా నటిస్తున్నారంటూ రణవీర్ సింగ్, ఆయుష్మాన్ ఖురానా వంటి నటుల పేరు తెరపైకి వచ్చాయి. అయితే ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన ఒక కార్యక్రమంలో తన బయోపిక్ లో రాజ్ కుమార్ రావు నటించనున్నారని సమాచారం ఉందని, అయితే ఆయన కాల్షీట్ల కేటాయింపులో కొన్ని సమస్యలు ఉన్నట్టుగా గంగూలీ పేర్కొన్నారు. తాజాగా గంగూలీ బయోపిక్ లో రాజ్ కుమార్ రావు నటించడం కన్ఫర్మ్ అయిపోయింది. ఈ బయోపిక్ లో నటించనున్నట్లుగా రాజ్ కుమార్ రావు ఓ జాతీయ ఆంగ్ల మీడియా సంస్థకు వెల్లడించారు. ఆనందం వ్యక్తం చేశారు. గంగూలీ గారి బయోపిక్ లో నటించడం అనేది చాలా పెద్ద బాధ్యత, కాస్త ఆందోళనగా కూడా ఉంది, కానీ ఫుల్ ఫన్ గా కూడా ఉంటుంది అనుకుంటున్నా అని పేర్కొన్నారు రాజ్ కుమార్. బెంగాలీకి చెందిన క్రికెటర్ గంగూలీ, రాజ్ కుమార్ రావు భార్య పత్రలేఖ గంగూలీ బెంగాలీ. దీంతో తన భార్య వద్ద బెంగాలీ భాషలో నైపుణ్యతను సంపాదించుకున్నానని రాజ్ కుమార్ ఉన్నారట రాజ్ కుమార్. సో భాషా ఉచ్చారణ పరంగా ఆయనకు సమస్య లేదు. ఇక బయోపిక్ చిత్రీకరణ 2026 జనవరిలో ప్రారంభమవుతుంది. అదే ఏడాది డిసెంబర్లో రిలీజ్ కావచ్చునని ఆ సందర్భంగా గంగూలీ పేర్కొన్నారు. ఇది మన తెలుసు గంగూలీ గురించి. భారత్ క్రికెటర్లో ఒక గంగూలీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా అతను వరల్డ్ కప్ విన్ అయిన సందర్భంగా షర్టు విప్పి ఇలా తిప్పడం అనేది ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా దాన్ని గుర్తుంచుకునేటువంటి ఆ సీను. ఆ యొక్క మ్యాచ్లో గెలిచిన వెంటనే ఆ షర్టు విప్పేసి షర్టు లేకుండా ఆ స్టేడియం అంతా కూడా తిరిగినటువంటి గంగూలీ యొక్క ఆ యొక్క విజువల్ని క్రికెట్ అభిమానులు అలానే మామూలుగా అప్పుడు ఆ మ్యాచ్ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోరు. సో ఏది ఏమైనా కూడా అద్భుతమైన సిక్సర్లతోటి ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా వచ్చి చాలా అద్భుతంగా ఆడేటువంటి గంగూలీకి క్రికెట్ ఉన్నంత వరకు ఆయన పేరు అనేది గుర్తుంటుంది. సో ఆ బెంగాలీ, బేసికల్గా బెంగాలీ అయినటువంటి ఆ గంగూలీ ఈ యొక్క ఘనతను సాధించారు. ఈ క్రమంలో ఆయన బయోపిక్ని సినిమాగా తీస్తున్నటువంటి విషయానికి సంబంధించి ఇప్పుడు ఓకే ఇవరు ఇతను ప్రముఖ క్రికెటర్ టీమిండియాది ఇప్పుడు ఈయన చేసేటువంటి ఆయుష్మాన్ ఖురానా, రణవీర్ సింగ్ అనుకున్నారు. కానీ ఇప్పుడు రాజ్ కుమార్ రావు అనేటువంటి ఈ యొక్క నటుడు ఆ యొక్క గంగూలీ టైటిల్ రోల్ని పోషిస్తున్నట్టుగా కన్ఫామ్ అయిందనేది ఈ వార్త. ఆరోగ్యంగా అంజనాదేవి. హీరో Chiranjeevi, నటుడు నిర్మాత నాగబాబు, హీరో పవన్ కళ్యాణ్ లా తల్లి అంజనాదేవి తీవ్ర అస్వస్థతకు గురయ్యారనే వార్త మంగళవారం నెట్టింట హల్చల్ చేసింది. ఆమె తీవ్ర అనారోగ్యానికి గురవడంతో Chiranjeevi తన cinema చిత్రీకరణ రద్దు చేసుకున్నారని, పవన్ కళ్యాణ్ కూడా హుటాహుటిన హైదరాబాదు చేరుకున్నారనే వార్త ప్రచారంలోకి వచ్చాయి. ఈ వార్తలపై Chiranjeevi PR team స్పందించి అంజనాదేవి అస్వస్థ గురయ్యారని, సీరియస్ గా ఉందని వస్తున్న వార్తల్లో నిజం లేదు, అవన్నీ కేవలం పుకార్లు మాత్రమే, దయచేసి అలాంటి అసత్య వార్తలను వ్యాపించ చేయొద్దు. Chiranjeevi గారు షామీర్పేట చిత్రీకరణలో ఉన్నారు, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత పని మీద హైదరాబాద్ వస్తున్నారని స్పష్టం చేశారు. ఇది యాక్చువల్గా దీని మీద నేను ఒక ప్రత్యేక స్పెషల్ వీడియోనే చేద్దాం అనుకున్నా, కానీ నిజంగా ఒక చిన్న వార్త ఉంటే మనకు సోషల్ మీడియాలో ఆ ఫీడ్ సరైన ఫీడ్ లేకపోవడం ఏమో కానీ ఇలా సెలబ్రిటీకి సంబంధించినటువంటి ఏ ఒక చిన్న ఇష్యూ వచ్చిన దాన్ని గోరంతలు కొండంతలు చేసి దాన్ని ఇష్యూ చేసి ఉన్నదానికి చాలా యాడ్ చేసి మీరు ఊహించేసుకొని రాసుకొని తమ్మునేసి పెట్టేసి అసత్య ప్రచారాలకి పూనుకోవడం వల్ల రాను రాను ఏమవుతుందంటే సోషల్ మీడియా మీద నమ్మకం సన్నగిలే పరిస్థితుంది. సో అయిపోయి ఏంటంటే చివరికి ఏదైతే మళ్ళా శాటిలైట్ ఛానల్స్లో ఉన్నటువంటి వార్తలనే నమ్ముదాం అనే పరిస్థితి వచ్చేటువంటి ఉంది. ఎందుకంటే ఇప్పుడు జెన్యున్గా ఇచ్చేవాళ్ళు 10 మంది ఉంటే ఈ వ్యూస్ కోసం అని చెప్పేసి అడ్డదిడ్డమైన తంబులెన్స్ పెట్టుకునే వాళ్ళు 90% మాకు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నారు. సో ఏది ఏమైనా మేము ఒక యూట్యూబర్గా కూడా ఇది చింతించాల్సిన విషయమే. మా దగ్గర ఎక్కడ కూడా అటువంటిది తమ్ముడు అనేది మీరు చూసి ఉండరు, చూడరు కూడా మా ఛానల్స్లో ముఖ్యంగా. సో నిన్న Chiranjeevi గారి మదర్కి మొన్న ఎప్పుడో 3 days back, 4 days back, 21st అనుకుంటా తనకు కొద్దిగా అస్వస్థత గురైంది, హాస్పిటలైజ్ అయింది. 75 years ప్లస్లో ఉన్నటువంటి ఆవిడ మొన్న జనవరిలోనే బర్త్డే చేసుకుంది. బర్త్డే తర్వాత కొంత అస్వస్థత గురైనట్టుగా తెలిసింది, అయిపోయింది అది. రీసెంట్గా ఏదో చిన్న చిన్న ఆ ఏజ్ వచ్చినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అంత మాత్రంలో ఏదో పెద్ద సీరియస్ అయిపోయిందని పవన్ కళ్యాణ్ గారు ఏదో సొంత పని మీద హైదరాబాద్ వస్తుంటే అక్కడ మంత్రివర్గంలో మీటింగ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ హుటాహుటినే వచ్చేస్తున్నాడని, Chiranjeevi కూడా షూటింగ్ ఆపుకొని వచ్చాడని, ఇవన్నీ పుకార్లే. Chiranjeevi గారు షూటింగ్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ వచ్చింది సొంత పని మీద వచ్చారు ఆయన. ఈ విషయాన్ని నాగబాబు దాన్ని ట్వీట్ కూడా చేశారు, ఇటువంటి చేయబాకండి దయచేసి అని చెప్పేసి Chiranjeevi గారు కూడా చెప్పారు.
సో ముఖ్యంగా సోషల్ మీడియా మీద ఇప్పుడు 4 కాలాల పాటు మీరు సోషల్ మీడియా మీద ఉంటూ ఆ యొక్క పని చేసుకుంటూ దాని మీద సోషల్ మీడియాలో యూట్యూబ్లో వచ్చేటువంటి యాడ్ రెవెన్యూ డబ్బుల ద్వారా మీరు మీ కెరీర్ని కానీ మీ యొక్క లైఫ్ని కానీ లీడ్ చేయాలనుకుంటే ఇటువంటి తప్పుడు ప్రచారాలని ముఖ్యంగా మీరు తీసుకోకపోవడం మంచిది. కనీసం క్వశ్చన్ మార్క్ కూడా కాదు, తీవ్ర విషాదం, అనారోగ్యం, తీవ్ర అనారోగ్యం అని ఇవన్నీ పెట్టడం వల్ల అభిమానులు ఆందోళన, ఆ ఫ్యామిలీ కూడా చాలా బాధపడుతుంది. గతంలో మనం చూసాం ఆ కోటా శ్రీనివాస వేణుమాధవ్, ముఖ్యంగా వేణుమాధవ్ లాంటి వ్యక్తి డైరెక్ట్గా వచ్చి నేను బతికే ఉన్నాను అని చెప్పి స్టేట్మెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇది ఎంత దారుణమో మీరే ఆలోచించుకోండి. చంద్రమోహన్ గారిని నాకు 4-5 సార్లు చంపేశారు, శరత్ బాబు గారిని 3-4 సార్లు ఆయన చనిపోకముందు చంపేశారు. ఈ కోటా శ్రీనివాసరావు గారు కూడా మనం 2-3 సార్లు అదే విధంగా ప్రకటన చేశారు. సో ఇది సరైనటువంటి విషయం కాదు. మొన్న రీసెంట్గా చూసిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే సంబంధించి కూడా మాగంటి గోపీనాథ్ గారు చనిపోకముందే చనిపోయాడని చెప్పేసి 3 రోజుల ముందే ఆల్రెడీ అన్నింటిలో సోషల్ మీడియాలో కొంత వేశారు. సో ఇటువంటి దారుణాలు ఆపకపోతే ఏమైందంటే మీ చెట్టుని మీరు కూర్చున్న కొమ్మని మీరే నరుక్కునే పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి త్వరలోనే ఉంది. ఇప్పుడే అసలు ఉన్నటువంటి పరిస్థితులే రాజకీయ పార్టీలు కానివ్వండి, రాజకీయ వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ స్వలాభం కోసం కొన్ని ఛానల్స్ని పెట్టి ఆ ఛానల్లో అదే పనిగా వాళ్ళకి సంబంధించిన విషయాల్ని పాజిటివ్గా, ఎదురు పార్టీకి సంబంధించిన వాటిని నెగిటివ్గా రావడం అనేది మనం చూస్తున్నాం. ఇదే విధంగా వ్యక్తిగతమైనటువంటి ఛానల్స్, సోలోగా ఉండే ఛానల్స్ కూడా ఇలానే చేస్తూ పోతే చివరికి ఇక ఈ ఛానల్స్ మీద ట్రస్ట్ పోయి యూట్యూబ్ అంటేనే జస్ట్ ఎంటర్టైన్మెంట్ తప్పించి దీంట్లో నిజాలు ఉండవు అనేటువంటిది ఒక అభిప్రాయానికి వచ్చేసి యూట్యూబ్ ఛానల్స్ పక్కన పెట్టే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా ఒక వార్తని ముఖ్యంగా ఇటువంటి ఆరోగ్యాలకు సంబంధించినవి కానీ, డెత్ సంబంధించినవి కానీ, ఇలా ఫ్యామిలీకి సంబంధించినవి కానీ విషయాలు చెప్పేటప్పుడు కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తే.